ప్రభు గారికి, మండల కన్వీనర్ డిక్కిబాబు గారికి, ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చేసిన మన సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, సీనన్న గారికి, సర్పంచులు, మాజీ సర్పంచులు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకున్నాను. రెండు నిమిషాలు కొంచెం రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తల కోసం ఏదైతే మీ అందరి నాయకులు, మనందరి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రాబో రోజుల్లో పెట్టని కోటాన్ని నిరూపించిన మండలం మీ యొక్క తలుపుల మండలం. రాబో రోజుల్లో కూడా రాబో రోజుల్లో కూడా మనం మన నాయకునికి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేసుకోవడానికి మనం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్త అని గర్వంగా చెప్పుకోవడానికి ఈ రోజు మనం అందరూ కూడా రాబో రోజుల్లో కలిసి కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మీకు మేము మన మన యొక్క తలుపుల మండలంలో దాదాపు కొన్ని పంచాయతీలు రచ్చబండ కార్యక్రమాన్ని పూర్తి చేశాం. ఇంకా కొన్ని మండలాల్లో, ఇంకా కొన్ని పంచాయతీల్లో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించాల్సి ఉంది. డిక్కిబాబు గారి ఆధ్వర్యంలో మనం అందరూ కూడా మీ మండలంలో మీరందరూ కూడా చాలా ఉత్సాహంగా బాబుకు సహకరిస్తూ మీరందరూ పనిచేస్తున్నందుకు కూడా మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకున్నాను. కాబట్టి రాబో రోజుల్లో కూడా ఏదైతే ఏ కార్యక్రమం చేపట్టినా కూడా తలుపుల మండలం అంటే మన యొక్క నియోజకవర్గంలో కాదు, జిల్లాలో కాదు, రాష్ట్రంలోనే తలుపుల మండలం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెట్టిన కోట నిరూపించిన మీకు కూడా నిరూపించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరు కూడా సవినయంగా మనవి చేసుకున్నాను. తన కుటుంబ సభ్యులుగా ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించడానికి రచ్చబండ కార్యక్రమం తీసుకొచ్చి మీ అందరి సమక్షంలోనే ఒక నాయకుడిని ఎన్నుకొని దాంట్లో కూడా మళ్ళీ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, యువతకు, సోషల్ మీడియా వీళ్ళకందరికీ ప్రాధాన్యత కల్పించే ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశమే ఈ రోజు యొక్క కార్యక్రమంలో మనం ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడే తలుపుల మండలంలో పుల్ల శ్రీనివాసరెడ్డి అన్న గారు చెప్పారు, పార్టీ ఎంత పటిష్టంగా పటిష్టంగా తలుపుల మండలంలో ఉందంటే గతంలో కూడా ఎప్పుడు కూడా ఎక్కడ లేని విధంగా ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా నిలబడడం మీరందరూ కూడా నాకు మెజార్టీ ఇచ్చి మండలంలో ఒక బహుమతిగా ఇచ్చారు. అదేవిధంగా ఎంపీపీగా, అదేవిధంగా ఎంపీటీసీలు, సర్పంచ్లు పెద్ద స్థాయిలో మీరు మెజార్టీ స్థానాలు గెలిపించి ఒక బహుమతిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. దాని తర్వాత జరిగిన ఎన్నికల్లో దాని తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా మీరు పెద్ద విధంగా మనం అందరూ కూడా కష్టపడి పనిచేయాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.